Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ఒక యూస్ఫుల్ అయినటువంటి టిప్స్ చూద్దామండి. మనము దాదాపుగా ఇంట్లో పనులన్నీ పూర్తయిన తర్వాత జనరల్గా ఇల్లంతా సర్దుతూ ఉంటాము, లేదంటే బకెట్లు మగ్గులు అలాంటివన్నీ కూడా బాత్రూంలో ఉండే వాటిని క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఒక్కొక్కసారి మనం పని ఒత్తిడి ఎక్కువైపోయినా లేకపోతే మనకి టైం సరిపోకపోయినా ఇలా బకెట్లు మగ్గులు అనేవి తోమకుండా అలాగే వదిలేస్తాం కదండి. అవి కొంతకాలానికి వాడగా వాడగా మనం అలాగే నెగ్లెక్ట్ చేసినట్లయితే ఇలా మారిపోతూ ఉంటాయి. ఈ బకెట్ నేను 2 మంత్స్ నుంచి క్లీన్ చేయకుండా అలాగే వదిలేసానండి. అందువల్ల ఇలాగా బకెట్ మీద ఇలా వాటర్ మార్క్స్, ఇంకా సోప్ మార్క్స్, ఇంకా మురికి అలాంటిదంతా కూడా ఇలా పేరుకుపోయిందండి. చూడండి బకెట్ అంతా కూడా ఎలా అయిపోయిందో. బకెట్ లోపల కూడా ఇలా మురికి గార పట్టేసింది. హ్యాండ్లు కూడా ఇలాగా మొత్తం అంతా కూడా మురికి అనేది పట్టేసింది కదండి. దాన్ని ఇప్పుడు ఈజీ పద్ధతిలో చాలా సింపుల్ వేలో చాలా తక్కువ టైంలో 10-10 నిమిషాల్లో ఇలా క్లీన్ చేసుకునే టిప్ ఒకటి చెప్తానండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఫోమ్ లాగా ఉండేటటువంటి క్లీనింగ్ లిక్విడ్ ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుని మనము చాలా తక్కువ ఖర్చుతోటే ఇలా బకెట్ల మగ్గుల్ని క్లీన్ చేసుకోవచ్చండి. మనము బయట ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు లేదంటే కేక్స్ అలాంటివి కొనుక్కున్నప్పుడు ఇలా ప్లాస్టిక్ బాక్సులు వస్తాయి కదండి. ఆ బాక్సుల్లో ఇలా కొంచెం లోతుగా ఉండే బాక్స్ మూతను ఒక దాన్ని తీసుకోవాలండి. తర్వాత అందులో మనకి బాత్రూమ్లు క్లీన్ చేయడానికి ఇలాగ హార్పిక్ని వాడతాం కదండి. హార్పిక్ అనేది మనము బకెట్లు క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా హార్పిక్ని ఒక 2 మూతల వరకు మనం తీసుకున్నటువంటి దాంట్లో వేసుకోవాలండి. తర్వాత అందులోనే మనకి ఇలాగే ఈటింగ్ సోడా ఉంటుంది కదండి, అదే వంటల్లో వాడే కుకింగ్ సోడా, ఆ సోడాను కూడా ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలండి. ఇలా తర్వాత మనకి బకెట్ల మీద ఉండే ఏదైనా జిడ్డు పోవటానికి ఇలా విమ్ లిక్విడ్ కానీ లేదంటే డిష్ వాష్ లిక్విడ్ ఏదైనా సరే ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత ఏదైనా సరే పాత ప్లాస్టిక్ స్పూన్ అంటే వాడినటువంటి స్పూన్ ఒక దాన్ని తీసుకుని ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుతున్నప్పుడు బేకింగ్ సోడా వాడాం కదండి, దానివల్ల మనకి ఒక ఫోమ్ లాగా తయారవుతుందండి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోమ్ లాగా తయారవుతుంది. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనం డైరెక్ట్గా హ్యాండ్స్తో కనుక బకెట్ని వాష్ చేసినట్లయితే మన హ్యాండ్స్ అనేవి ర్యాషెస్ వస్తాయి, లేకపోతే మనకి గోల్డ్ అనేవి పాడైపోతూ ఉంటాయి, లేదంటే హ్యాండ్స్ అనేవి రఫ్గా మారిపోతాయి కదండి. ఇందులో కెమికల్స్ వాడాం కాబట్టి చేతుల మీద ర్యాషెస్ రావటము, దద్దులు రావటము, అంతేకాకుండా చేతులు పుళ్ళు పట్టడం జరుగుతుంది కదండి. అందుకని అలా అవ్వకుండా ఉండడానికి ఇలా మన దగ్గర ఏవైనా గ్లౌజులు ఉంటే అవి వేసుకోవచ్చండి. లేదంటే మనకి కొంచెం గట్టిగా ఉండే క్యారీ బ్యాగులు ఉంటాయి కదండి, ఆ క్యారీ బ్యాగులు కూడా మనం హ్యాండ్స్కి ఇలా వేసేసుకుని అవి కదలకుండా మనం ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నట్లయితే మనకి హ్యాండ్స్ అనేవి డ్యామేజ్ కాకుండా ఉంటాయండి. ఇప్పుడు ఇలా తీసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని మనము ఇలాగా గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఆ స్క్రబ్బర్ తోటి ఇలా బకెట్కి కొద్ది కొద్దిగా మనము ఇలా అప్లై చేయాలండి. ఇలా బకెట్ అంతా కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా అప్లై చేయాలి. ఇలా మొత్తం అంతా కూడా మనము బకెట్ హ్యాండిల్కి లోపల భాగంలో, తర్వాత బకెట్కి కింద భాగంలో కూడా మనం ఇలా అప్లై చేసేసి ఒక 10-15 నిమిషాల పాటు అలా ఉంచేయాలండి. అలా ఉంచేసినట్లయితే ఇందులో ఉండేటటువంటి బేకింగ్ సోడా ఇంకా మనము హార్పిక్ ఇంకా విమ్ వాడాం కదండి, ఇవన్నీ కూడా బకెట్కి మనం అప్లై చేసాం కదా, కొంచెం సేపు అలా వదిలేసినట్లయితే అవంతా కూడా మొత్తము ఆ జిడ్డును అనేది లేదంటే మురికిని అనేది అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఇలా అప్లై చేసిన తర్వాత మనము అదే స్క్రబ్బర్తో గట్టిగా కూడా రుద్దాల్సిన అవసరం ఉండదండి. ఇలా పై పైన కనుక మనం క్లీన్ చేసామనుకోండి, మనకి బకెట్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. చూడండి, ఇక్కడ నేను బకెట్ క్లీన్ చేసిన భాగంలో కొద్దిగా వాటర్ పోసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా క్లీన్గా కనిపిస్తుందో. మిగిలిన భాగం అంతా కూడా చూడండి ఎలాగా మనకి మురికి మురికిగా ఉందో చూడండి. ఇక్కడ జస్ట్ అప్లై చేస్తున్నాను అంతేనండి. ఇలా క్లీన్ చేయంగానే చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. మనం గట్టిగా రుద్దాల్సిన అవసరం లేకుండా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. బాత్రూంలో బకెట్లే కాకుండా ఇంకా మగ్గులు, తర్వాత స్టూల్స్ కూడా ఉంటాయి కదా, స్టూల్స్ తర్వాత బాత్రూమ్ డోర్స్ కూడా ఇదే లిక్విడ్తో క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉండి రూమ్ తీసుకుని ఉంటూ ఉంటారు కదా, బ్యాచిలర్స్, వాళ్ళు కూడా ఇదే టిప్పుతో కనుక బకెట్లు మగ్గులు అలాంటివి కనుక క్లీన్ చేసుకుంటే జస్ట్ 10-10 నిమిషాల్లో ఎక్కువగా శ్రమ పడకుండా మనము బయట మార్కెట్ నుంచి ఎక్కువగా ఖర్చు పెట్టి రకరకాల లిక్విడ్లు అనేవి వాడకుండా ఇలాగ ఈజీగా సింపుల్ మెథడ్లో ఇంట్లో దొరికే వాటితోటే మనం తక్కువ ఖర్చుతో ఇలాగ ఎక్కువ శ్రమ పడకుండా మనం బకెట్లు మగ్గులు అవన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ బకెట్ అంతా కూడా ఈ లిక్విడ్ని అప్లై చేసినాక ఇలాగా పై పైన ఇలా క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా నీట్గా క్లీన్ అవుతుందో. అలాగే లోపల భాగంలో కూడా ఇలాగ ఎక్కువగా శ్రమ పడకుండా అదే స్క్రబ్బర్తో ఇలా రుద్దినట్లయితే మనకి ఈజీగా మురికి, డస్ట్, ఇంకా జిడ్డు అలాంటిది ఏదైనా ఉంటే వాటర్ మార్క్స్ అన్నీ పూర్తిగా క్లీన్ అవుతాయి. హ్యాండిల్కి కొంచెం ఎక్కువగా ఇలాగ గార పట్టింది కదండి, ఇలా ఎక్కువగా ఉన్న చోట మనము అదే లిక్విడ్ మరి కొంచెం అప్లై చేసి కొంచెం రుద్దినట్లయితే మనకి ఈజీగా అది కూడా క్లీన్ అయిపోతుందండి. తర్వాత మనకి బాత్రూంలో ఇలా మగ్గులు ఉంటాయి కదండి, ఆ మగ్గులను కూడా మనం ఇలా మిగిలిన లిక్విడ్ తోటి ఇలా క్లీన్ చేసేసుకుంటే మనకి అవి కూడా చాలా బాగా క్లీన్ అయిపోతాయి. ఇందులో హార్పిక్ వాడాం కదండి, హార్పిక్ అనేది క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. అలాగే బేకింగ్ సోడా కూడా చాలా బాగా మురికిని డస్ట్ని క్లీన్ చేయడానికి బాగా ఉపయోగపడుతుందండి. విమ్ లిక్విడ్ అనేది మనకి జిడ్డు పోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ బకెట్ అంతా కూడా క్లీన్ చేసిన తర్వాత నార్మల్ వాటర్తో ఇలా క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. బకెట్ అనేది ఎంత బాగా క్లీన్ అయిందో, బకెట్ చాలా కొత్త దానిలాగా నీట్గా మెరుస్తూ వస్తుంది చూడండి. ఎక్కడ కూడా కొంచెం కూడా గార కూడా మిగలకుండా, ఎక్కడ జిడ్డు కూడా మిగలకుండా మనకి నీట్గా క్లీన్ అయిపోయింది చూడండి. వెనక సైడ్ కూడా చాలా బాగా నీట్గా క్లీన్ అయింది. అంతేకాకుండా హ్యాండిల్ చూడండి ఎంత బాగా క్లీన్ అయిందో, ఇందాక ఎంత డస్ట్ పట్టి ఎలా ఉందో, జిడ్డు మురికి అనేది ఎంత నీట్గా క్లీన్గా క్లీన్ అయిపోయిందో చూడండి. మనకి బకెట్లు అనేవి క్లీన్ చేయడానికి టైం లేనప్పుడు మనము ఒక సండే కనుక ఇలా బాత్రూంలో మగ్గులు బకెట్లు క్లీన్ చేయడానికి ఇలా టైం కనుక స్పెండ్ చేసినట్లయితే మనకి బకెట్లు తర్వాత మగ్గులన్నీ కూడా చాలా నీట్గా క్లీన్గా చేసుకోవచ్చండి. అంతేకాకుండా మనకి టైం కూడా చాలా తక్కువ పడుతుంది, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా కొంచెం లిక్విడ్ కనుక మిగిలినట్లయితే ఆ లిక్విడ్ని కూడా మనం ఇలాగా మనం కిచెన్లో వాడే సింక్ ఉంటుంది కదండి, ఆ సింక్ కూడా మనకి ఒక్కొక్కసారి చాలా గార పట్టిపోతూ ఉంటుంది.
చాలా మురికిగా మారిపోతుంది. అలాంటప్పుడు ఈ లిక్విడ్ని కనుక మనము ఆ సింక్లో వేసేసి మనం ఇలా బ్రష్తో కనుక రుద్దేసి నాలుగు వైపులా కూడా కడిగేసామనుకోండి, అందులో ఉండేటటువంటి పాచి, గార, ఇంకా ఏదైనా జిడ్డు మరకలు లాంటివి, ఏదైనా నీచు వాసన లాంటివన్నీ చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. సింక్ అనేది చాలా తళతళలాడుతూ మెరుస్తూ ఉంటుంది. స్టీల్ సింక్ అయితే మనకి ఆ మెరుపు అనేది కనిపిస్తుందండి. ఇలా క్లీన్ చేసుకుంటే మనకి గార, పాచి మరకలు, తర్వాత ఏదైనా నీచు వాసన అలాంటివి ఉన్నా కూడా పోతాయండి. తర్వాత ఏదైనా మనకి బ్యాక్టీరియా లాంటిది ఉన్నా కూడా పూర్తిగా పోతుంది. ఇలా సింపుల్ పద్ధతిలో ఈజీగా మనము లిక్విడ్ని తయారు చేసుకుని చూడండి, ఇక్కడ సింక్ కూడా ఎంత నీట్గా క్లీన్గా మారిపోయిందో. మనకి సింక్ నీట్గా ఉన్నట్లయితే కిచెన్ కూడా చాలా నీట్గా ఉంటుంది. అంతేకాకుండా మనకి ఎలాంటి బ్యాక్టీరియా రాకుండా కూడా ఉంటుంది. కిచెన్ కూడా హైజీనిక్గా అనిపిస్తుందండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియోలోని టిప్ అనేది మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో యూజ్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching this video. Thank you.